గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు పరిసరాలు పరిశుభ్రత పాటించడంలో అందరూ బాధ్యతగా వహించాలి అని ఇన్ఛార్జి ఎంపీడీఓ మనోహర్ బాబు పేర్కొన్నారు. నంబులపూలకుంట మండలంలో బుధవారం మహాత్మాగాంధీ పుట్టినరోజు సందర్భంగా గ్రామ సచివాలయంలో గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి సచివాలయ సిబ్బంది నివాళి అర్పించారు. మహాత్మాగాంధీ కలల సహకారం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలి అని ఇన్ఛార్జి ఎంపీడీఓ సూచించారు. ఈ సందర్భంగా నంబులపూలకుంట మండల కేంద్రంలోని గ్రామ సచివాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీడీఓ మనోహర్ బాబు, సర్పంచ్ అంజనమ్మ, పంచాయతీ కార్యదర్శులు రమేష్, ముబారక్, వెల్ఫేర్ అసిస్టెంట్ రూహీలు కలిసి పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేశారు. పంచాయతీ కార్యదర్శి పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు.
సంకల్పానికి కట్టుబడి ఉంటాను. నేను పరిసరాలను అశుభ్రపరచను మరియు వేరే వారిని అశుభ్రం చేయనివ్వను. అందరికంటే ముందు నేను నా కుటుంబాన్ని, నా పరిసరాలను, నా కార్యాలయాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలో ఏ దేశంలోనైనా పరిశుభ్రత కనిపిస్తుందంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులు అపరిశుభ్రత చేయనీయక పోవటమే అని నేను నమ్ముతాను. ఈ విషయంలో నేను వీధి వీధికి మరియు గ్రామ గ్రామానికి స్వచ్ఛ ఆంధ్ర మిషన్, తద్వారా స్వచ్ఛ భారత్ మిషన్ కోసం ప్రచారం చేస్తాను. నేను ఈరోజు నుండి నాతో పాటు వంద మందితో నాలాగా పరిశుభ్రత కోసం వంద గంటల సమయాన్ని కేటాయించేటట్టు.
నువ్వు ఆయన నువ్వు అది తీసుకోలే కదా సర్పంచ్ ఫోటో.
కొంచెం సైడ్ రండి సార్.
వాళ్ళు కూడా ఫోటోలు తీసుకుంటాను.
తీసుకోండి. బెండి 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 అమ్మా.
ఒక్కరొక్కరు అయితే
సార్కి.
రాదు. అది రాకుండా ఉండాలంటే, పాస్వర్డ్ రాకుండా ఉండాలంటే అది ఇన్స్టాల్ చేయని ఏం ఓపెన్ చేయాలి. అది టచ్ చేస్తానంటే ఇన్స్టాలేషన్ అయిపోవాలి కామన్గా. ఇది కొద్దిగా సెట్టింగ్స్ సెట్టింగ్స్.
చంద్ర.